హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి బెండకాయ పెరిగేసి వండుతున్నాను కూర. దానికి కావాల్సిన పదార్థాలండి: బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు దినుసులు. నేను ఉప్పు నూనె లేకుండా వండుతున్నానండి. కొంచెం మేగడ కావాలి. పెరుగులోకి మసాలా, సాంబార్ మసాలా వేస్తే బాగుంటుందండి. సాంబార్ అది ఉంటుంది కదండి, సాంబారు పొడి, సాంబార్ పొడి వేసి చేస్తాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కొంచెం మేగడ తీసుకోండి, పాల మీద మేగడే. దీనిలో దినుసులు వేసి వేయించండి. ఆవాలు, జీలకర్ర. ఇలా కొంచెం పోపు దినుసులు వేగాక కరివేపాకు కూడా వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇలా ఒక నిమిషం మగ్గగానే టమాటాలు, బెండకాయలు వేసేయండి. ఈ టమాటా తడి, ఉల్లిపాయ తడి అన్నీ కలిపి మగ్గిపోతాయండి. మూత పెట్టేస్తే ఇంకా మనం నీళ్ళు ఏం పోయొద్దు, చక్కగా అలా మగ్గనివ్వండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, మగ్గిపోతుంది. ఈ ముక్కలు వేగేలోపు ఏం చేద్దామంటే, ఒక కప్పు పెరుగు తీసుకోండి. అందులో కొంచెం పసుపు, జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి, అలాగే శనగపిండి అండి, శనగపిండి, సాంబార్ కారం, సాంబార్ పొడి, కారం కాదు సాంబార్ పొడి, ఇవన్నీ వేసి చక్కగా తిప్పేసేయండి, గెలకొట్టేయండి. కూరని మధ్య మధ్యతో కదుపుతూ ఉండండి, లేకపోతే అడుగు పట్టుకుంటుంది. ఈ మసాలాలన్నీ వేసా కదండి, చక్కగా కలిపేయండి. ఇట్లా ఉండలు లేకుండా కలిపి రెడీగా పెట్టుకోండి. ఇది మగ్గాక పోద్దాం, ఇంకొంచెం మగ్గాలి. కూర చక్కగా మగ్గిపోయిందండి, ముక్కలు కూడా మెత్తబడిపోయినాయి. ఇప్పుడు ఈ పెరుగు పోసేద్దాం.
తిరిగేసాం కదా, ఇరిగిపోతుంది అనుకుంటారేమో, ఇరగదండి. శనగపిండి కలిపాం కదా, శనగపిండి సాంబార్ పొడి అన్నీ కలిపాం కాబట్టి ఇరగదన్నమాట. ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. దీనివల్ల ఉపయోగం ఏంటి తెలుసానండి బెండకాయ కూర వల్ల. అసలు బెండకాయ వల్లే చాలా ఉపయోగాలండి. ట్రైగ్లిసరైడ్స్ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా తగ్గిపోతుందండి. షుగర్ వాళ్ళకు కూడా ఇలా వండుకు తింటే చాలా మంచిదన్నమాట. బీపీ అన్నీ కంట్రోల్ అయిపోతాయి ఇలా వండుకు తిన్నామంటే. ఉప్పు లేని లోటు తెలియదండి. అన్నీ వేసాం, ఒక ఉప్పే లేదు, అయినా కూడా తెలియదు. నూనె బదులు మేగడేసాం కదా కొంచెం, కాకపోతే చాలా చాలా మంచి తింటా. ఉడకనే ఉండి కొంతసేపు. ఇందులో నుండి మామిడికాయ పొడి వేయలేదు, ఎందుకంటే పుల్ల పెరుగు తీసుకున్నాను. పుల్ల పెరుగే బాగుంటుంది కూరకి, తీపి పెరుగు వేసుకుంటే టేస్ట్ రాదనమాట. అందుకని కొంచెం పులవాలి. నిన్నటి పెరుగు వాళ్ళు వాడేమనుకోండి, ఆ పులుపు సరిపోతుంది. ఆ పులుపు వల్ల మంచి టేస్ట్ వచ్చిందండి కూర, చాలా చాలా బాగుంది. ఎవరికైనా నేను చెప్పిన ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా వండుకు తినండి, చపాతీలో తినండి, చాలా బాగుంటుంది. ఉట్టి కూరగాయ తినండి, ఎలా తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అసలు నేను చెప్పడం కాదు కానండి, ఎంత టేస్ట్గా ఉందో చెప్పలేను. నేను వండానని గొప్ప అనుకోవద్దు, చాలా బాగుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దాం. ఉప్పు నూనె తినేవాళ్ళైనా కూడా ఇలాగే వండుకోండి, సేమ్ ఇదే ప్రాసెస్. నూనె వేసుకుని వేయించుకోండి, ఉప్పు వేసుకోండి, అన్నీ వేసుకోండి. బెండకాయ తింటేనంటండి కొవ్వంతా మోషన్ రూపంలో వచ్చేస్తుందంట, అందుకని తరచుగా తినమని చెప్తున్నారు. తప్పకుండా ట్రై చేయండి అండి. చూసారండి కూర ఎంత కలర్ఫుల్గా బాగుందో. అసలు ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరండి, అంత బాగుంది.